శ్రీకాళహస్తి పట్టణంలోని ఎస్వి డిగ్రీ కళాశాలలో గురువారం ఎన్టీఆర్ క్రీడా వికాస కేంద్రాన్ని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మరియు శాప్ చైర్మన్ రవినాయుడు సంయుక్తంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముప్పై మూడు లక్షల రూపాయలతో జిమ్ ఎక్విప్మెంట్, బ్యాడ్మింటన్కు సంబంధించిన క్రీడా సామగ్రిని ప్రజలకు అందుబాటులోనికి తీసుకువచ్చామన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర పేరుతో ఆంధ్రప్రదేశ్ను ఆడుకున్నారని అన్నారు. తాము వచ్చిన ఏడు నెలల్లో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు విజయకుమార్, చెంచయ్య నాయుడు, ఉమేష్, శ్రీనివాసులు, కంటా రమేష్, సుబ్రహ్మణ్యం రెడ్డి, సుబ్బయ్య, అమర్నాథ్, బషీర్, పీఈటీలు కిషోర్, భాస్కర్, రమణ తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ లెవెల్ ఆడారు, కానీ ఇంటర్నేషనల్ నేషనల్ లెవెల్ పోలే. ఎందుకంటే వాళ్ళకి ఆ సౌకర్యాలు లేవు కాబట్టి, కోచింగ్ లేదు కాబట్టి. కాబట్టి ఇప్పుడు మనం మన డిసిషన్ ఇస్తున్నామంటే ఒక పిల్లలకి కావచ్చు, యంగ్స్టర్స్కి కావచ్చు, కోచింగ్ అనేది పెడతాం. కోచింగ్ అనేది పెట్టి ర్యాకెట్స్ అనేది కొన్ని కొన్ని అవైలబిలిటీ పెట్టి ఇనిషియల్గా కొద్దిగా టీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ పెట్టి, అట్నే Aerofit is number one gym as everybody knows. Gym చేసే వాళ్ళకి అందరూ తెలుస్తుంది. ఏరోఫిట్ అనేది దగ్గర దగ్గర ఒక పదిహేను లక్షలు పెట్టి ఎక్విప్మెంట్ మొత్తం తెప్పించారు శాప్ చైర్మన్ గారు. అది లోపలంతా కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. అట్లనే యోగా యోగా కూడా ఇక్కడ ఈ ఈ రోజు ఈ కాలంలో ఉన్న ప్రెషర్స్కి, ఈ కాలంలో ఉన్న ఫ్రస్ట్రేషన్స్కి, ఈ కాలంలో ఉన్న అలసటలకి, మనకున్న ఉరుకులు పరుగుల జీవితంలో ఒక అలసట, బ్రెయిన్కి రిలాక్సేషన్ కావాలంటే యోగా is must. దాన్ని కూడా మరి రవి గారు ఆలోచన చేసి ఓ యోగా రూమ్ అన్ని క్రియేట్ చేసి మ్యాట్స్ అవన్నీ తెప్పించి అవన్నీ రెడీ చేస్తున్నాం. అట్నే నెక్స్ట్ విజన్ వచ్చే, అంటే ఇప్పటికే అనుకున్నా కానీ కొద్దిగా డిలే అయింది, వచ్చే ఒక ఫైవ్ మంత్స్ టార్గెట్ పెడదాం. వచ్చే ఐదు నెలల్లో state of the art cricket ground దీన్ని చేస్తాం. ముందుండేది క్రికెట్ గ్రౌండ్ ఇవన్నీ ఒకసారి ఈరోజు తీసుకోండి. నేను నేను అన్నీ చెప్తా ఉన్నా. మధుసూదన్ రెడ్డి పాత ఎమ్మెల్యే ఏం చేసినాడు? నాడు నేడు అని చెప్పి ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడే చూపించినాడు. మనం ఇక్కడిక్కడే చూపిస్తాడు. కాబట్టి మీరందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మనం ఏమేమి డెవలప్మెంట్ చేస్తామో, హాస్టల్ ఏ రకంగా డెవలప్ చేసామో పాతవి చూపించండి, కొత్తవి చూపించండి. ఇది ఇదే ఏ రకంగా డెవలప్ చేసామో పాతవి కొత్తవి చూపించండి. ఏ రకంగా రోడ్ చేస్తా ఉన్నాము, ఏ రకంగా డెవలప్ చేస్తున్నాం, ఏ రకంగా టెంపుల్ డెవలప్మెంట్ చేస్తున్నాం, ఎక్కడెక్కడ ఎప్పటి నుంచో ఈ ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ నాయకులు ఏ రకంగా ఆక్యుపై చేసి అన్ని రిమూవ్ చేస్తాం, అన్ని కూడా చూపించాను.
ఆడతాం ఆడదామా ఆంధ్ర.
ఏదో ఆడుతా ఆడుదామా ఆంధ్ర అని చెప్పి ఆంధ్రాతో ఆడుకున్నారు, ఆటలతో ఆడుకోలే, ఆటలతో ఆడుకున్నారు, ఆడదాం ఆడదాం ఆంధ్ర అని చెప్పి. దాంట్లో మొన్న రవితో మాట్లాడుతుంటే వీరు చెప్తున్నారు దగ్గర దగ్గర రెండు వందల కోట్ల పైన చిల్లర, రెండు వందలు కాదు, నాలుగు వందలు ఎంతది
ఆల్మోస్ట్ వన్ వన్ నైన్ అన్న ప్లస్ CM cup పేరుతో అదొక నలభై కోట్లు.
వన్ వన్ నైన్ అది చూడు, అంటే నూట యాభై కోట్లు. నా తప్ప రెండు వందల కోట్లు కాదు, కానీ కరెక్ట్ చెప్పాడు. వన్ వన్ నైన్ క్రోర్స్ దీంట్లో ఆంధ్రాతో ఆడుకొని సీఎం కప్ అని చెప్పి ఇంకో నలభై కోట్లు, ఆ కప్పు నలభై వేలు చేయదు, దాన్ని నలభై కోట్లు పెట్టుకొని ఈ రకంగా చేసి తినేసి తినేసారట. దాని అన్ని కూడా దర్యాప్తు చేస్తున్నారు చైర్మన్ గారు. సో వచ్చే రోజుల్లో కాళహస్తిలో నా టార్గెట్ ఒకటేపా, మనం కాళహస్తిలో ఉన్నామా లేకుంటే ఎక్కడన్నా ఫారెన్లో ఉన్నామా?
ఎట్ట ప్లేయర్స్ ని అడాప్ట్ చేసుకొని మేము కూడా ఇక్కడ ఉన్న పారిశ్రామికవేత్తల్ని, పారిశ్రామిక రంగాన్ని ఇక్కడ ఈ ఇదే కాళహస్తి నియోజకవర్గంలో చాలా మంది వ్యాపారస్తులుగా దేశ విదేశాల్లో స్థిరపడి ఉన్నారు. అదేవిధంగా ఇదే కాళహస్తి నియోజకవర్గంలో ఎక్కడ విశాఖపట్నం తర్వాత ఈ రాష్ట్రంలో విభజిత ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం తర్వాత అన్ని కని అన్ని పరిశ్రమలు అన్ని పెట్టుబడులు వచ్చింది ఆ రోజు మంత్రిగా ఉన్న గోపాలకృష్ణ రెడ్డి అన్న గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ కాళహస్తి నియోజకవర్గంలో నిన్న కూడా లోకేష్ గారు మాట్లాడుతూ నీ కాళహస్తి నియోజకవర్గం the best, అన్నిటికన్నా మించిన నియోజకవర్గాన్ని సుధీర్ అన్నకి నిన్న మాట్లాడుతూ ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. నీకున్నంత ఫెసిలిటీస్, ఇన్ని కంపెనీస్, ఆ రోజు మీ నాన్నగారు ఇవన్నీ మాట్లాడుకుంటే ఎన్ని కంపెనీస్ వచ్చాయి, ఎన్ని డిస్కషన్ అంటే కాళహస్తిని ఏ విధంగా డెవలప్ చేయాలంటే ఆ విధంగా డెవలప్ చేసుకోవచ్చు. పారిశ్రామికవేత్తలను కూడా విజ్ఞప్తి చేస్తాం. ఇక్కడ మీకు వందల కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ఇచ్చారు. అదేవిధంగా ప్రభుత్వం ఆ రోజు మంత్రిగా ఉన్న గోపాలన్న కావచ్చు, ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కరెంట్ లైన్ అయినా రోడ్లు అయినా ఏది ఉంటే అది టక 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 పనిచేసి మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద క్రియేట్ చేసిన తర్వాత ఈ ప్రాంతానికి చేయాల్సిన బాధ్యతగా మీ మీద కూడా ఉంది. కాబట్టి ఇటు సిఎస్ఆర్ ఫండ్ అయినా, ప్లేయర్ అడాప్టేషన్ అయినా, గేమ్ అడాప్టేషన్ కి మీరు ముందుకు రావాలని చెప్పి ఇక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలు విజ్ఞప్తి చేస్తాం. మేము కూడా ఇంతకుముందు కూడా క్రీడాకారులు కూడా అప్పీల్ చేస్తున్నాం, స్పోర్ట్స్ అథారిటీ మీ అందరి కోసం ప్రజాప్రతినిధులు పనిచేస్తున్నారు. ముఖ్యంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మల్టీపర్పస్ యూజేజ్ కోసం ఎంత ఖర్చు పెట్టి ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి మీరు కూడా ఉపయోగించుకోవాలి.